శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో సాలకట్ల సాక్షాత్కార వైభవోత్సవాలు బుధవారం వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ ఉత్సవాలు 3 రోజుల పాటు జరగనున్నాయి. ఇందులో భాగంగా ఉదయం సుప్రభాతంతో స్వామివారిని మేల్కొలిపి తోమాల సేవ, కొలువు, పంచాంగ శ్రవణం, సహస్రనామార్చన నిర్వహించారు. ఉదయం 9 గంటల నుండి 10:30 గంటల వరకు ఆలయ ముఖమండపంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఉత్సవాలకు స్నపన తిరుమంజనం నిర్వహించారు. పాలు, పెరుగు, తేనె, పసుపు, చందనం, కొబ్బరి నీటితో అభిషేకం చేశారు.
వరుణాయ నమః. ప్రత్యక్ష దీపం దర్శయామి. అర్ఘ్యం ధ్యాయేద్దేవం విజుదర్ణజం సూత్రవత్యా సమేతం.
ఓం పద్మాకారమండలం దర్శయామి.
ద్రవిణోదా ద్రవిణహస్తురస్య ద్రవిణోదా సనరస్య ప్రియం సదా.
ప్రియం సదా ద్రవిణోదా వీరవతే దిశన్గచ్చేత్.
యత్ర జఘన్యస్య వాప్త సమస్తకామస్య శ్రీభూనీలాసదేవదేవస్య భగవతో నారాయణస్య శ్రియపతే పురుషోత్తమస్య అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య విష్ణు పురుష సత్య అచ్యుత అనిరుద్ధ నామధేయస్య పరవ్యూహ విభవాంతర్యామి అర్చాస్వరూపరూపధారిణః
రాత్రి 7 గంటలకు పెద్దశేష వాహనంపై స్వామి అమ్మవార్లు ఆలయ మాడవీధుల్లో విహరించి భక్తులకు దర్శనమిచ్చారు. అదేవిధంగా రెండో రోజు గురువారం హనుమంత వాహనంపై, మూడో రోజు శుక్రవారం గరుడ వాహనంపై స్వామివారు విహరించి భక్తులను అనుగ్రహించనున్నారు.
భవద్భిరనుజ్ఞాతః సుపుణ్యం పుణ్యాహం వాచయిష్యే సుపుణ్యాహం కరోమి స్వస్తి సుప్రోక్షితం ప్రజాపతి ప్రియతాం శామ్యంతు ఘోరాణి శామ్యంతు పాపాని శామ్యంతు జీతయః.
వాచ్యతాం కురుష్వ అస్తు ప్రియతాం ప్రజాపతిః శుభాని వర్ధంతాం వర్ధంతాం.
ఈ కార్యక్రమంలో ఆలయ deputy EO Varalakshmi, AEO Gopinath, superintendent Chengalrayalu పాల్గొన్నారు.
సర్వస్తోమోతిరాత్రౌత్తమమహర్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.